చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల, నాయకులందరూ కూడా మాకు ఘనస్వాగతం పలకడమే కాకుండా ఆప్యాయంగా, అభిమానంగా పలకరించి మమ్మల్ని గ్రామంలోకి ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మే 13వ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలు, అంటే ఎమ్మెల్యే ఎలక్షను, ఎంపీ ఎలక్షన్కి మేము మన గ్రామానికి ప్రచార కార్యక్రమం వచ్చిన సందర్భంగా పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమర్ రెడ్డి గారు మాకు 35 సంవత్సరాలుగా ఎంతో సన్నిహితం. ఎప్పుడు కూడా ఏ పార్టీలో ఉన్నా కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ అన్నదమ్ముల మాదిరి ఉండేటువంటి తత్వం కాబట్టి ఆయన 11 సార్లు ఈ కోవూరు నియోజకవర్గం వాళ్ళని హక్కున చేర్చుకున్నటువంటి సందర్భాన్ని గురించి మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కోవూరు అంటేనే నల్లపరెడ్డి ఈరోజు నెల్లూరు జిల్లా మొత్తం చెప్పుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి మన నెల్లూరు శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు కూడా మన గ్రామానికి రావాల్సి ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి 28వ తారీఖు నెల్లూరు జిల్లాలో పర్యటిస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమంలో ఉండి రాలేకపోయినందుకు ఆయన చింతిస్తూ వారి మాటగా మీకు కూడా చెప్పమన్నారని కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన సర్పంచ్ పెంచిలన్న, మా బిడ్డనిచ్చినటువంటి శ్రీహరి, మా కూతుర్ని ఇచ్చాం శ్రీహరికి, అదేవిధంగా మల్లన్న, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, సతీషు, ముక్తి, మన గ్రామంలో నన్ను ఆదరించారు. అప్పుడు అల్లూరు నియోజకవర్గంలో ఉండేది ఈ ప్రాంతం. అప్పుడు నన్ను కూడా మీరందరూ కూడా ఆశీర్వదించిన సందర్భం. అప్పుడు కూడా ఈ మసీదు, ఇప్పుడు ఇక్కడ నిలబడినటువంటి మసీదు కూడా నేను ఎమ్మెల్యే నిధుల్లో ఒక 2 లక్షల చిల్లర రూపాయలు కూడా ఇచ్చినటువంటి ఆ అదృష్టం కూడా నాకు దక్కిందని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కూడా ప్రసన్న ఒకటి చెప్పారు, చూపించడం లేదు ఈ కమ్యూనిటీ హాల్ నీ వంతు అన్నారు. పెంచినన్న అదే శ్రీహరి లేదు, మాకు అందరూ కూడా నిరుపేదలు ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉండే గ్రామం కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాలన్నారు. నేను ఇంకొక 5 సంవత్సరాలు రాజ్యసభ ఎంపీగా కూడా ఉంటాను కాబట్టి మన పార్టీలో అందరం కలిసి ఖచ్చితంగా దాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటాం. ఆ నిధుల నుంచి అది 40 లక్షలు కావచ్చు, 40 లక్షలు అవుతా 50 లక్షలు ఎంతైనా కూడా బ్రహ్మాండంగా బీసీలు, మైనారిటీలు ఉండేటువంటి ఈ గ్రామం ఎస్సీ ఎస్టీలు ఉండేదాన్ని ఖచ్చితంగా ఇస్తాను కూడా తెలియజేసుకుంటూ ఒక విషయం మీ దృష్టికి తేవాలి. ఈరోజు హేమాహేమీలు దేంట్లో డబ్బులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ ఆమె కావచ్చు, వీళ్ళిద్దరు డబ్బుతోనే మనుషులు కొనాలనేటువంటి తత్వ నాయకులను కొనుక్కోవచ్చు. కానీ ఓటర్ని జగనన్న ఈరోజు ఓటర్లు నమ్మాడు. నేను మీ ప్రతి ఒక్కరు కూడా మంచి చేసి ఉంటాను, ప్రతి కుటుంబానికి నాకు ఓటేయండి, మళ్ళీ నా సేవలు అందుకొని అనేది చెప్పినటువంటి ధైర్యశాలి జగనన్న అయితే, వీళ్ళు కేవలం డబ్బులు నమ్ముకొని రాజకీయం చేసేవాళ్ళు, వాళ్ళు నాయకులు మాత్రమే కొంటారు, మిమ్మల్ని మనల్ని కొనలేరని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం మీ దృష్టికి తీసుకొస్తూ, ఒక మైనారిటీ సోదరుడు జగనన్న ప్రతిసారి అంటారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా పేదలు, బీసీలు అంటారు. ఒక మైనారిటీకి సామాజిక న్యాయంలో భాగంగా ఈరోజు జగనన్న నెల్లూరు టౌన్లో 51,000 మంది ముస్లిం సోదరులు ఉన్నారు ఆ ఊర్లో, నెల్లూరు టౌన్లో మాత్రం. వాళ్ళకు ఒక్కసారి అవకాశం ఇస్తాం అని చెప్పి సీట్ ఇస్తే, అదేవిధంగా బీసీ సోదరుడు మధుసూదన్ యాదవ్కి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కందుకూరులో సీట్ ఇస్తే సహించలేక ఈ పెద్ద మనిషి పార్టీకి అన్యాయం చేసి ఇంతకాలం ప్రసన్న చెప్పినటువంటి ఎంపీలు చేశారు, టీటీడీ బోర్డు మెంబర్లు చేశారు, 4 రాష్ట్రాలకి నార్త్ ఇండియాలో, ఉత్తర భారతదేశంలో ఇప్పుడు నిలబడేటువంటి ప్రశాంతమ్మని ఆమె చైర్మన్ చేశారు.